సో రన్నింగ్ జరుగుతున్నప్పుడు వీళ్ళు మార్నింగ్ ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి వస్తారు. మనం లంచ్ పెట్టి తీసుకుని వెళ్ళాలి, లేదా బస్సులో ఎలా చేస్తాం, మండల లెవెల్లో చేస్తామా లేకపోతే డిస్ట్రిక్ట్ లెవెల్లో చేస్తామా అనేది డిసైడ్ చేసి చెప్తాము. మీ ఉద్దేశం ప్రకారం డిపిఓ గారు మీరు చెప్పండి, మండలంలో చేసుకోమంటే
లేదు సార్, క్యాన్సిల్ అయింది సార్. మనకు అమరావతి నుంచి మన బోర్డర్ వరకు 10 కిలోమీటర్లు సార్. రోడ్డు చాలా డ్యామేజ్గా ఉంది సార్.
ఈ సందర్భంగా మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిందంటే మన గవర్నమెంట్ స్కూల్లో ఒక పాపకి 600కి 598 వచ్చింది. సో ఈ సందర్భంగా డిఈఓని, ఏపీసీ గారిని, ఎడ్యుకేషన్ టీమ్ని మనందరం అప్రిషియేట్ చేయాలి. 598 మన స్కూల్లో రావడం అంటే చాలా గొప్ప విషయం. ఇంకా 2 మార్కే తగ్గింది ఆ అమ్మాయికి. సో ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ బాగా పనిచేశారు. ఈ ఇయర్ కూడా మనం ఒక 90% పాస్ అయ్యే విధంగా చర్యలు ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి అమ్మా. మీ అందరినీ, మిమ్మల్ని, మీ టీంని స్పెషల్గా అప్రిషియేట్ చేస్తున్నాను.
నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నానండి. మరి ముఖ్యంగా మనకి 24, 25 అంటే ఈ 10వ తరగతి ఫలితాల విషయానికి వస్తే సార్ ఎస్పెషల్లీ మాకు నేను అక్టోబర్ 28 ఇక్కడికి రావడం జరిగింది. అలాగే నేను వచ్చిన తర్వాత మనకి ఒక యాక్షన్ ప్లాన్ ఉంది సార్, ఎట్లా మనము ప్లాన్ చేసుకుందామని చెప్పి సార్ని అడగగానే మరి సారు మేము చెప్పిన దానికి ఇంకొంచెం మోడిఫికేషన్ చేసి మనం ఎలా చేస్తే బాగుంటుంది అనే దాని మీద సార్ ఎస్పెషల్లీ మాకు గౌరవ కలెక్టర్ గారు మాకు గైడ్ చేయడము. అలాగే మన 10వ తరగతి ఫలితాలు అంటే సార్ గైడెన్స్లో ఇది ఒరిజినల్ రిజల్ట్ అండి. మీరందరూ కూడా నమ్మితే మరి నమ్మొచ్చు, లేదంటే లేదు. మరి ఇది మీ అందరికి కూడా నా దగ్గర ప్రూఫ్స్ కూడా ఉన్నాయండి. నేను వెళ్ళినటువంటి స్కూల్లో, విజిట్ చేసినటువంటి స్కూల్లో మేము ఏ పిల్లవాడైతే అంటే లో పెర్ఫార్మెన్స్ ఉందో, అంటే యాక్చువల్గా ఆ పిల్లవాడికి అప్పుడు 10 మార్క్స్ వచ్చాయండి. మేము ప్రిపేర్ చేసిన తర్వాత ఆ పిల్లవాడు యాక్చువల్గా 29, 30 వరకు మాత్రమే తీసుకెళ్ళగలిగాం సార్. అక్కడ కొంచెం గ్యాప్ కనపడతా ఉంది. ఒకసారి ఈ రిజల్ట్స్ని కనుక అనాలిసిస్ చేసినట్లయితే లాస్ట్ ఇయర్ మన జిల్లాలో గవర్నమెంట్ స్కూల్స్ యొక్క రిజల్ట్ ఎట్లా ఉందంటే 68% ఉందండి. ఈసారి ఎస్పెషల్లీ మన గవర్నమెంట్ స్కూల్ రిజల్ట్ 77కి వెళ్ళిందండి. ఇది సార్ ఎంకరేజ్మెంట్ అంటే మనం ఒక స్టడీ మెటీరియల్ని ఇక్కడ ఉన్నటువంటి మన దగ్గర మంచి రిసోర్స్ పర్సన్స్ ఉన్నారండి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో మంచి రిసోర్స్ పర్సన్స్, టీచర్స్ మనకు ఉన్నారు. సార్ గైడెన్స్లో ఒక చిన్న మెటీరియల్ని మనము తయారు చేయడం జరిగిందండి. లాంగ్వేజెస్, నాన్ లాంగ్వేజ్ మీకు అందరికీ తెలుసు. గ్రీవెన్స్లోనే సార్ దాన్ని రిలీజ్ చేయడం అనేది జరిగింది. అందులో చాలా వరకు అంటే మనం ఇచ్చినటువంటి ఎస్సీఈఆర్టీ వాళ్ళు ఒక మెటీరియల్ ఇచ్చారండి స్టేట్ నుంచి, మనం ఒక దానికి సిమిలర్గా మనం ముందుగానే ఒక మెటీరియల్ రెడీ చేసి ఇవ్వడం జరిగింది. అయితే మన మెటీరియల్లో మంచి మార్క్స్ వచ్చాయి, బట్ కానీ మన దగ్గర ఇంకా ఇర్రెగ్యులర్ స్టూడెంట్స్ ఎక్కడైతే ఉన్నారో ఆ ఇర్రెగ్యులర్ స్టూడెంట్స్ని మేము కొంచెం పికప్ చేసేసరికి కొద్దిగా టైం పట్టిందండి. అందుకు మేము యాక్చువల్గా సార్కి 10 లోపల వస్తుందని చెప్పి మాట ఇచ్చాం. సారీ సార్, మరి నెక్స్ట్ ఇయర్కి మేము దాన్ని ఇంప్రూవ్ చేస్తామని చెప్పేసి మరి మాటిస్తూ ఉన్నాము. మరి మన అంటే చెప్పాలంటే నేను చాలా జిల్లాలు వర్క్ చేసి వచ్చాను. ఇక్కడ ఉన్నటువంటి రిసోర్స్ టీచర్స్ వేరే జిల్లాలు ఎక్కడ కూడా లేరని చెప్పి కూడా చాలా గర్వంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి అలాగే నిన్న సార్ తమరు విత్ పర్మిషన్ లాస్ట్ టైం ఒకసారి డిస్కస్ చేశాము. ఇప్పుడు మనము ఏదైతే మనం ఇచ్చినటువంటి చిన్న మెటీరియల్ కూడా చదివి పాస్ కానటువంటి స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళని మరి నెక్స్ట్ ఇయర్ ఎలా పికప్ చేయాలనే దాని మీద మేము కేజీబీవీలో ఒక ఎక్స్పెరిమెంట్ లా చేస్తున్నాము. ఎఫ్ఎల్ఎన్ అని చెప్పేసి ఫౌండేషన్ లిటరసీ అండ్ న్యూమరసీ అని చెప్పి ఎవరైతే స్లో లెర్నర్స్, మినిమం ఆల్ఫాబెట్స్ కూడా రాకుండా ఉన్నటువంటి 8th class 7th class స్టూడెంట్స్ని వాళ్ళు సపరేట్ చేసి మనం ఒక 3 మంత్స్ నుంచి వాళ్ళ మీద ఎక్సర్సైజ్ చేస్తే ఈరోజు ఆ పిల్లలు ఒక కేజీబీవీ క్రోసూరికి సార్ ఈ ఆర్పీస్ అందరినీ కూడా నిన్న బస్సు పెట్టి ఆ స్కూల్కి పిడుగురాళ్లను ఈ క్రోసూరికి ఆర్పీని తీసుకొని వెళ్ళడం జరిగింది. ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ యాక్షన్ ప్లాన్ ఎలా చేసుకుంటే పిల్లలందరూ కూడా పాస్ కావడానికి అంటే ఏ రకంగా మనము ఇప్పటి నుంచే యాక్షన్ ప్లాన్ రెడీ చేసుకోవాలనే దాని మీద కొంతమంది ఆర్పీస్తో నేను మీటింగ్ పెట్టినప్పుడు వాళ్ళు డిఫరెంట్గా వాళ్ళ యొక్క ఒపీనియన్స్ చెప్పారు. కాదు ఇలా అంటే స్లో లెర్నర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని, అలాగే యావరేజ్ స్టూడెంట్స్ని అబవ్ యావరేజ్ స్టూడెంట్స్కి మనం సపరేట్గా షెడ్యూల్ ఇచ్చి మనం టీచ్ చేస్తే బాగుంటుంది అని చెప్పి మేము అబ్జర్వ్ చేసినటువంటి అంశాలను వాళ్ళతో డిస్కస్ చేస్తే వాళ్ళు ఏమన్నారంటే పియర్ గ్రూప్స్ లెర్నింగ్ ఉంటే బాగుంటుంది మేడం, కొంచెం ఎక్కువగా ఇంప్రూవ్మెంట్ కనపడటానికి అవకాశం ఉంటుందని చెప్పారు. బట్ కానీ మన దగ్గర ఈ గవర్నమెంట్ స్కూల్స్కి వచ్చేసరికి ఎవరైతే ఇర్రెగ్యులర్ స్టూడెంట్స్ ఉంటున్నారో వాళ్ళు కొంచెం వెనకబడడానికి ప్రధాన కారణంగా మేము గమనించి ఈ కేజీబీవీల్లో ప్రతి కేజీబీవీలో కూడా 40-48 చిల్డ్రన్ ఐడెంటిఫై చేసాం. ఈరోజు పిడుగురాళ్ల కనుక సార్ నెక్స్ట్ తమరు వస్తే ఈ 48 మంది పిల్లల్లో ఒక 15 మెంబర్స్ తప్ప రిమైనింగ్ వాళ్ళందరూ కూడా వెలగలు చదువుతున్నారు సార్. ఇంకా తెలుగు కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, మ్యాథమెటిక్స్లో 4 ఫండమెంటల్ ఆపరేషన్స్ కూడా వాళ్ళు చూశారు సార్. క్రోసూర్లో కూడా ఒక 50% అచీవ్ అయ్యాం సార్. ఇంకా అక్కడ కూడా ఇంకొంచెం మన ప్రాక్టీస్ ఇంకా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో ఇవ్వాల్సి ఉంటుంది. ఇది జిల్లాలో అన్ని స్కూల్లో కూడా చేస్తున్నాం, కానీ ఇంకా ఒక అటు ఒక ప్రణాళిక ప్రకారము ఇది కంపల్సరీ అన్నట్లు చేయలేదు సార్. నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో దాన్ని మనం కంటిన్యూ చేసుకోవడానికి కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తూ మరి ఆర్పీస్ అందరు కూడా ఇది చాలా బాగుంది మేడం, మన జిల్లా అంతా కూడా ఇది నెక్స్ట్ టైం ఇంప్లిమెంటేషన్ చేద్దామని కూడా చెప్పడం జరిగింది. అలాగే సార్ చెప్పినటువంటి ప్లానింగ్ ప్రకారం ఇక్కడ స్లో లెర్నర్స్ని మనము బాగా చదివే పిల్లల్ని కూడా డివైడ్ చేసి చెప్పడం వలన ఈరోజు ఏ పిల్లవాడికి అంటే 550 వస్తున్నాయి, వాళ్ళకి ఇంకా 50 మార్క్స్ 600 రీచ్ అవ్వాలంటే ఏ సబ్జెక్ట్లో మార్కులు తగ్గుతున్నాయని చెప్పి అనాలిసిస్ చేసి ఆ టీచర్స్కి ఆ పిల్లల్ని మనం అటాచ్ చేయడం వలన ఈరోజు సార్ చెప్పినట్లు మనకి ఒంపిచర్ల కారంపూడి మండలంలో జడ్పీహెచ్ఎస్ నుంచి పావని చంద్రిక అనే ఒక అమ్మాయి ఈరోజు 598 స్టేట్లోనే గవర్నమెంట్ స్కూల్స్లో టాపర్గా నిలిచిందని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఇంకొక అమ్మాయి సమీరా అన్న అమ్మాయి మనకి విపి సౌత్ గర్ల్స్ స్కూల్ నుంచి అమ్మాయి సమీరాకి 596 వచ్చాయండి. అలాగే 593 ఒక అమ్మాయికి ఇక్కడ అమూల్య అన్న అమ్మాయికి 593 వచ్చాయండి, నాదెండ్ల తూపాడు అమ్మాయికి. అలాగే వినుకొండ గర్ల్స్ నుంచి 591 ఇద్దరికి వచ్చింది, ఎస్బీపురంలో 590 వచ్చాయండి. అలాగే కారంపూడి బ్రహ్మనాయుడు నుంచి 590 వచ్చాయి. ఇంకా మాకు సీడీ వచ్చేసరికి ఇక్కడికి వచ్చే ముందు సీడీని రిలీజ్ చేశారు సార్ స్టేట్ నుంచి. ఇంకా అదంతా కూడా అనాలిసిస్ చేస్తూ ఉన్నాము. నా రిక్వెస్ట్ ఏంటంటే మీ అందరు కూడా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్కి సార్ పర్మిషన్తో లంచ్ విత్ అంటే 575 దాటినటువంటి స్టూడెంట్స్ అందరికీ లంచ్ విత్ కలెక్టర్ అనే ఒక ప్రోగ్రామ్ని అరేంజ్ చేస్తాను. అది డేట్ చెప్తాను, అందరూ డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ కూడా వచ్చి ఆ పిల్లల్ని బ్లెస్సింగ్స్ మీ అందరికి కూడా ఇవ్వాల్సిందిగా మీ అందరికి కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నానండి. Thank you for giving. పర్లేదు.
ఎవరు హెచ్ఎం ఎవరు, వీళ్ళ మదర్ ఎవరు? ఆమా
కావ్యశ్రీ.
టీచర్లు వచ్చారా? మదర్ వచ్చారా? వాళ్ళ పాప.
Madam okay
ఏం చదువుకుంటావు? ఏం చేస్తావు? ముందు ఇంటర్మీడియట్లో ఏం చేస్తావు?
sir, madam madam photo.
93, 96 అమ్మాయి. లేదు, అలా ఈ అమ్మాయి మళ్ళీ వెనక్కి పిలిచాను.
ఏం చేస్తుంటావు? పొలం లేదా?
Madam madam.
NC గారు తూపాడు లేదన్న సలగొండ ఎక్కడ ఉంది? నేనే ఇస్తాడు.
కంగ్రాట్స్.
Sir కొద్దిగా దించండి.
ఇంటర్లో ఏ గ్రూప్ తీసుకుంటావు? మీరేం చేస్తారు? మీ పేరు?
Madam madam sir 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 madam madam
చదువుకోవాలమ్మా.
madam madam
Congrats, all the best. చదువుకోండి. ఊరున్నావు?
madam madam.
Congrats అమ్మా. కారంపూడిలో ఎక్కడ ఉంటారు?
కష్టపడుతుంది, హార్డ్ వర్క్.
వారు
వాళ్ళ మదర్ బాగా పెద్ద వయసు, 60 ఇయర్స్.
ఆల్ the best అమ్మా.
అందరూ ఒకసారి వచ్చేసేయండి.
Thank you sir.
Okay sir.